హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక మానసిక యుద్ధ తంత్రం కరెంట్ అఫైర్గా ఉన్న దాని గురించి వివరించేందుకు నేను ఈ వీడియో మీకు సమర్పిస్తున్నానండి. ఇది నేను చాలాసార్లు ఎదుర్కొన్నటువంటిది, అనుభవంతో రాటుదేలినటువంటిది. మనం ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నా పదే పదే ఇరిటేట్ చేస్తూ ఉంటే ఏదో క్షణం ఇరిటేట్ అయిపోతాం. ఆ క్షణం కోసమే కాచుకొని కూర్చుండే జీతగాళ్ళు కొందరుంటారు. ఆ క్షణాన్ని ఒడిసి పట్టుకుని చూడండి చూడండి ఎంత నాలుక వాడాడో, ఎంత ఇంబ్యాలెన్స్గా ఉన్నాడో, ఎంత ఇంబ్యాలెన్స్గా ఉన్నదో అంటూ నేను ఎదుర్కొన్నాను. ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే మీకు, ఇటీవల ఆ రాప్తాడు ఎక్కడికో వెళ్ళినప్పుడు జగన్ పోలీసుల్ని తమ లింగమయ్య అనే తమ పార్టీ సానుభూతిపరుడో లేక పార్టీ సభ్యుడో అవతల వాళ్ళు పోలీసులైతే ఇతడికి ఏ పొలిటికల్ కెరీర్ లేదు, మామూలు వాడు అని అన్నారట. చంపిన వాళ్ళు మాత్రం కమ్మ కులస్తులు, తెదేపా వాళ్ళని రిపోర్ట్ రాశారట. ఆ రీత్యా అతడు భగ్గుమంటూ మైక్ ముందు మాట్లాడేటప్పుడు జనాలందరినీ చూసిన రజమై ఉండొచ్చు, కడుపులోంచి కలిగినటువంటి ఆక్రోశం అయి ఉండొచ్చు, అతడు మాట మీరాడు. నిజానికి యూనిఫామ్లు ఊడదీస్తాము, బట్టలు ఊడదీస్తాము అన్న మాట గాక మిమ్మల్ని సస్పెండ్ చేస్తాము ఇలాంటివి అని ఉండవచ్చు. కానీ ఒడ్డున నిలబడి మాట్లాడడం చాలా సులభం అండి. ప్రవాహంలో ఉన్నవాడికి తెలుస్తుంది ఆ ఒత్తిడి. కాబట్టి it's quite possible. అతడు నాలుక మీరాడు, బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ కోల్పోయాడు. ఆ కర్మఫలం ఎటు అనుభవిస్తాడో అనుభవిస్తున్నాడు. కానీ తమ వాళ్ళు అంతకంటే భయంకరంగానే చెంబా చెంబా కొడుకు చాలా భయంకరంగానే పోలీసుల్ని తిట్టారే. ఇప్పుడు పోలీసు అధికారుల సంఘానికి ఆగ్రహం వచ్చి మా ఆత్మగౌరవం అంటున్నారు. ఆ రామగిరి ఎస్ఐ అన్నవాడు టికెట్ కోసం కూడా అనంతపురంలో టికెట్ కోసం ప్రయత్నించాడట. తెదేపాకి తొత్తుగా పనిచేస్తాట. నా అనుమానం అయితే తెదేపాకి కాదు, ఈ యాదవులందరినీ భాజపా దేశవ్యాప్తంగా ప్రమోట్ చేస్తుంది. మీరు బాగా గమనించి చూసుకోండి, సినిమా నటులతో సహా. కాబట్టి కూటమిలో పై కారణంగా పై పొరగా చంబాకి టర్మ్స్ చూపిస్తున్నారు, కానీ అది అసలు మోడీకి టర్మ్స్ అని నా అనుమానం. ఈ అనుమానం సత్యమే అయితే ఈశ్వరుడు దాన్ని ఎక్స్పోజ్ చేయుగాక అనుకుంటాను. కాబట్టి రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ అన్నవాడు చాలా ఆత్మగౌరవపు మాటలు చెప్పాడు. నిజంగా అంతగా ఆత్మగౌరవమే గనక పోలీసు వ్యవస్థలో అధికులకి ఉంటే, కొందరికి ఉందండి, అందరూ ఈ కోవే అని నేను చెప్పను. కొంతమంది ఆత్మగౌరవం ఉన్న వాళ్ళని నేను చూసి ఉన్నాను.
కొంతమంది కులం కారణంగానో, పార్టీ కారణంగానో, మతం కారణంగానో అటు ఆ చంబాకో లేకపోతే ఇటు జగన్కో కొమ్ము కాసిన వాళ్ళని, కాస్తున్న వాళ్ళని కూడా చూస్తున్నాను. నిజానికి వాళ్ళు జనాలకి కొమ్ము కాయాలి, ఎందుకంటే జనాల డబ్బులు తమకి జీతాలుగా, అలవెన్స్లుగా ఇవ్వబడుతున్నాయి కాబట్టి. ఆ నిజాయితీ చాలా కొద్ది మందిలోనే ఉంటుందనుకోండి. సో వెరసి జగన్ ఒక్క క్షణం ఇరిటేట్ అయ్యి మాట మీరాడు. సో హోరెత్తిస్తున్నారు. ఇదే నియమం చంబాకి, చంబా కొడుకుకి, ఎర్రబుక్కు కాదు ఎర్రిబుక్కు రైటరు అతడికి, అతడి అనుచరులకి అందరికీ ఉండాలి కదా మరి. రాయపాటి అరుణ్లకి. ఇక జసేపా అధ్యక్షుడైతే ఆ పొట్టకుండా పీకే ఊగుతూ వాగిన వాగుడికి హద్దే లేదు. మరి వీళ్ళందరికీ అప్లై కానటువంటి ఇది జగన్కి మాత్రమే. అతడొక్కడే మాట మీరాడా? అందరూ మీరారు కదా. అందరూ ఉమ్మడిగా శిక్షలు తీసుకోండి. మీరు తీసుకోకపోయినా కాలపురుషుడు ఇస్తాడు. కాచుకోచంబా, ఏం జరుగుతుందో, ఏది నీకు సమీప భవిష్యత్తులో కనబడుతూ ఇంత భయోత్పాతాలు సృష్టిస్తున్నావో check yourself mister Chamba and ask your son చంబాకు. బుద్ధి మందమే, నాలుక మందమే, మందలదిరి మాలోకాన్ని కూడా చెక్ చేసుకోమని చెప్పు. నీ అనుచరులని, చేబ్రోలుని, పొన్నూరుల్ని, అమరావతుల్ని, భ్రమరావతుల్ని, రాయప్రోలుల్ని, రాయపాటుల్ని అందరినీ చెక్ చేసుకోమని చెప్పు. లేకపోతే నీ గోడలు జారుతాయి, జారుతున్నాయి కదా. That's it. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue up to the winning of this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావి తరాల భవిష్యత్తు కోసం, సభ్యతా సంస్కారాలున్న సమాజం కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి రాజకీయాలకి అతీతంగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.